అందరికి నమస్కారం. నేను మీ సింగర్ దిలీప్ దేవగన్. మీ అందరికీ తెలుసు Matrudevobhava అనాథాశ్రమం, గట్టు గిరన్న. ఇవాళ ఒక సాంగ్ గురించి మన ప్రొడక్షన్కి రావడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉందన్న. మేము అసలు యాక్చువల్గా మాకు ఛాలెంజ్ వచ్చింది, కానీ మేము ఉన్న సిచ్యువేషన్స్ వల్ల మేము పోలేకపోయినాం. అది దేవుడు రాసి మరి తెలియదు, అన్ననే ఇక్కడికి రావడం జరిగింది. Thank you so much అన్న, thank you so much అన్న, ఒక పాట గురించి మీరు అంత దూరం నుంచి మా కోసం వచ్చినందుకు. అండ్ ఎంతో మంది దివ్యాంగులు మీరు చూస్తూ ఉంటారు, మీరు అన్న పేజీ కానీ యూట్యూబ్ కానీ ఛానల్లో కానీ వీడియోస్ చూడండి. చాలా మంది అనాథలను, దివ్యాంగులను దగ్గర తీసుకొని వాళ్ళను బాగు చేసే ప్రయత్నంలో చాలా కష్టపడుతుంటాడు అన్న. అండ్ దేవుని ఆశీస్సులు మీకు ఎప్పటికుంటాయి అన్న. Thank you so much. And ఇవాళ మేము మెయిన్ ఏంటంటే ఒక మంచి సాంగ్ కోసం అన్న మా దగ్గరకు వచ్చిండు. అండ్ కాన్సెప్ట్ చాలా బాగున్నది. త్వరలోనే ఈ పాట మీ ముందుకు వస్తుంది. అద్భుతంగా ఉంది. నేనే రాస్తున్నాను lyrics. Thank you so much అన్న, నాకు మంచి ఆపర్చునిటీ ఇచ్చినావు. అండ్ నాతో పాటు అన్న మోహన్ అన్న ఉన్నాడు, మీ అందరికి తెలుసు mohanmarripalli అన్న. అండ్ ఈ పాటకు మా ప్రొడక్షన్ నుంచి అన్న ఇంద్రజిత్ అన్న మ్యూజిక్ ఇస్తున్నాడు. సో త్వరలోనే మీ ముందుకు మంచి పాట రాబోతున్నది. సో మీ ఆశీస్సులు ఎప్పుడు ఎప్పటికీ మాతృదేవ అనాథాశ్రమం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Hi అందరికీ నమస్తే. ఈరోజు మన మధ్యలోకి అయితే గట్టు గిరి అన్న మరి Matrudevobhava అనాథాశ్రమం నుండి రావడం జరిగింది. అంటే ఈ అనాథాశ్రమం పెట్టడానికి ముఖ్య రీజన్ కూడా ఉంది. అన్న మాతో ఇప్పుడు షేర్ చేసుకున్నాడు. అది మాకు చాలా అంటే చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. అంటే మెంటల్లీ డిజేబుల్ పర్సన్, అంటే మానసికంగా ఎవరైతే డిస్టర్బ్ అయి ఉంటారో, అంటే వారి యొక్క జీవితాల్లో జరిగిన సంఘటన వల్ల వాళ్ళ యొక్క డైలీ లైఫ్ ని గడపలేక మెంటల్ గా డిస్టర్బ్ అయిన పర్సన్స్ కోసం అన్న మరైతే హైదరాబాద్ లో ఒక మంచి అనాథాశ్రమాన్ని పెట్టారు. అది మాతృదేవోభవ మరి అనాథాశ్రమం. దాని త్రూ అన్న మరి సమాజంలో అంటే ఎంతో మంది ఇబ్బందులు పడుతున్న రోడ్ల మీద, అంటే వాళ్ళు ఎట్లా తింటున్నారో ఏం తింటున్నారో తెలియక అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి వాటికి గవర్నమెంట్ కూడా సాయం చేయట్లేదు ఈ రోజులలో. అది అన్న మరి అన్న ఆశ్రమం ద్వారా అది జరుగుతుంది. నిజంగా చాలా హ్యాపీ. అన్న మాకు ఒక ఛాలెంజ్ ఇచ్చిండు. త్వరలో మేము ఆ అనాథాశ్రమానికి కూడా వెళ్ళడానికి మేము రెడీ అవుతున్నాము. అదేవిధంగా ఇప్పుడైతే అన్న మా కోసం ఒక అంటే శివరాత్రికి ఒక మంచి పాట చేయాలి. అంటే శివుడు క్రియేట్ చేసిన ఈ సృష్టిలో ఏంటి ఈ తారతమ్యాలు, ఈ విభేదాలు ఏందనే విషయం మీద ఒక మంచి పాట అయితే మన దిలీప్ రాయబోతున్నాడు. అది మన మోహన్ త్రూ మాకు ప్రాజెక్ట్ వచ్చింది. దానికి మంచి మ్యూజిక్ అన్న మమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడు. హైదరాబాద్ లో చాలా మంది ఉన్నప్పటికీ మీరే చేయాలన్నట్టు మా దగ్గరికి వచ్చినందుకు ముఖ్యంగా అన్నకి thanks చెల్లిస్తున్నాం.
Thank you.
అన్న టీమ్ ని కూడా మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి జాబ్స్ చేయడం చాలా అంటే చాలా కష్టం. నిజంగా ఈ జనరేషన్లో ఎవరి స్వార్థం కోసం వాళ్ళు జీవించే ఈ జనరేషన్లో నిజంగా అన్న చేసే ఈ పనికి నిజంగా అన్న మీకు హ్యాట్సప్ చెప్తున్నాను. మేము 100% మళ్ళీ ఆ అనాథాశ్రమానికి వచ్చి మేము కూడా ఒకరోజు మేము ఒక ఛాలెంజ్గా తీసుకొని మేము ఇద్దరికి పునర్జన్మను కల్పిస్తామని ఈ వీడియో త్రూ మీకు మాటిస్తున్నాం. త్వరలో మీ ముందుకు మేము రాబోతున్నాం.
అందరికీ నమస్తే, నేను మీ మోహన్ మరిపల్లి. యాక్చువల్లీ ఈరోజు మేము మా టీం అందరం ఇక్కడ కలుసుకోవడం చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అది కేవలం గట్టు గిరన్న వల్ల. ఎందుకంటే గట్టు గిరన్న ఆశ్రమం గురించి కానీ, లేకుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితుల గురించి కానీ, ఈ రాబోతున్నటువంటి శివరాత్రికి ఒక మంచి సాంగ్ చేయాలి, ఆ సాంగ్తో జనాల్ని ఇన్స్పైర్ చేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతో దిలీప్ రాయాలి, దిలీప్ పాడాలి, ఇంద్రజిత్ పాడాలి, ఇంద్రజితే మ్యూజిక్ చేయాలన్న ఉద్దేశంతో నన్ను కలిసి వరంగల్లోనే మనము ఖచ్చితంగా ప్రాజెక్ట్ చేయాలన్న ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి వరంగల్కి వచ్చి చాలాసేపు మాతో ముచ్చట పెట్టి అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఒక మంచి ఒక ప్రాజెక్టును బయటికి తీసుకురావాలన్న ఉద్దేశంతో మంచి సంకల్పంతో వరంగల్కి రావడం జరిగింది. సో అన్న, మీరు చెప్పినట్టు విధంగానే మేము ప్రతి ప్రాజెక్ట్ ప్రతి పాటకి ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తామో ఈ పాటకి అంతకు 100 రెట్లు హార్డ్ వర్క్ చేస్తామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న. మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి పనులు నిజం చెప్తున్నా అన్న, అంటే మేము ఇంట్లో వాళ్ళకి పనులు చేయడానికే మాకు టైం మీన్స్ ఏంటంటే అరే అన్నట్టు ఆలోచిస్తాము. కానీ మీరు ఒక 150 మందిని మీ సొంత పిల్లలు అనుకొని, సొంత పిల్లల కంటే సొంత తల్లిదండ్రుల కంటే ఎక్కువ అనుకొని వాళ్ళకి చేస్తున్నటువంటి సేవ మీరు కానీ మీ టీం కానీ అసలు మరవలేనన్నా. ఎందుకంటే నేను ఆశ్రమానికి వచ్చినా, నేను చూసినా అక్కడ ఆల్మోస్ట్ ఒక 150 మందిలో ఒక 30 to 50 members వరకు అన్ని 1 2 మొత్తం అన్ని వాళ్ళ డ్రెస్లోనే పోతుంటే అది చూసి నాకు ఒళ్ళు జలదరించిపోయింది. అంటే వాళ్ళని చూస్తే ఒక క్షణం కూడా ఉండలేకపోయినా. యాక్చువల్లీ జనరల్గా ఆశ్రమం పోతున్నాం కదా, ఇన్వైట్ చేశారు కదా, ఛాలెంజ్ యాక్సెప్ట్ చేశాను. ఒక 1 అవర్ ఉండి మళ్ళీ రిటర్న్ అయిదామన్నా అనుకున్నటువంటి నేను అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి మార్నింగ్ వచ్చి నైట్ రావాలన్నా కూడా నాకు రావాలనిపించలేదు. ఎందుకంటే ఆ అబ్బాయి నన్ను అంత గట్టిగా హక్ చేసుకుని అతను నాతో ఉన్నటువంటి విధానము, ఆ ట్రీట్, అతను ఉన్నటువంటి పడుతున్న బాధ చూసి అంత ఎమోషనల్ అయిపోయినా. అంటే 1 అవర్ ఉండాలి అనుకున్నోడిని ఇంకా 2-3 రోజులు ఉన్నా పర్లేదు అన్న ఆ ఫీల్ కలిగింది నాకు. అన్న, నేను మన ఆశ్రమానికి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటా. నాతో పాటు ఇప్పుడు మన ప్రొడక్షన్ నుంచి మన ఇంద్రజిత్ డార్లింగ్ అవ్వచ్చు, దిలీప్ అవ్వచ్చు, మన వాళ్ళు ఇంకా చాలా మంది అవ్వచ్చు, వాళ్ళందరూ వస్తూనే ఉంటారు. ఎందుకంటే మీరు చేస్తున్న పనిలో మేము కూడా కొంచెం పాలు పంచుకుంటాం ఎప్పుడు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you all, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకు గట్టుగిరి అన్నగారు హైదరాబాద్ నుంచి Matrudevobhava అనాథ ఆశ్రమం గత ఒక 6 నెలల నుంచి నేను దీన్ని కాలక్రమేణా రోజు చూస్తూ ఉన్నాను. అందులో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులు, నేను వాళ్ళ యొక్క హిస్టరీస్ చూస్తే గూస్ బాంబ్స్, ఒళ్ళు జలధరించిపోయింది. వాళ్ళు ఒక్కొక్కరు ఒక ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్లో ఉన్నటువంటి పర్సన్స్ కూడా ఈరోజు అడ్వకేట్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఒక మంచి వృత్తిని సమాజంలో లీడ్ చేసి వాళ్ళ ఒక మానసిక రోగిగా రోడ్ల మీద తిరుగుతున్నటువంటి క్రమంలో వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో తెలియదు, వాళ్ళ కుటుంబం ఎవరో తెలియదు. మనం మన వాళ్ళనే ఒకరిని పట్టించుకోవాలి అని అంటే ఒక అనారోగ్యం వచ్చినటువంటి సమయంలో అసలు మనం పట్టించుకోము. ఎందుకు అంటే విసుగు వస్తుంది. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, ఒక సంవత్సరం చేయాలంటే చాలా విసిగిపోతాం మనం. అలాంటిది ముక్కు మొహం తెలియనటువంటి ఒక వ్యక్తులందరినీ ఒక 150 మందిని చేరదీసి వాళ్ళందరికీ కూడా ఒక ఆతిథ్యాన్ని ఇచ్చి వారి యొక్క మానసిక స్థితిని ప్రతిరోజు ఒక సొంత పేరెంట్ లాగా తీసుకెళ్ళి వాళ్ళ యొక్క హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించి ఒక 6 నెలల్లో వాళ్ళ యొక్క మానసిక స్థితి మెరుగైన తర్వాత వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ ఊరు పేరు చెప్పిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసేసి కానీ వాళ్ళకి లైవ్ కానీ వెళ్ళి కలిసి వాళ్ళకి అప్పచెప్పడం అనేటువంటిది ఇది సమాజంలో ఒక అభినందనీయమైనటువంటి, అంటే చెప్పడానికి మాటలు లేనటువంటిది. గట్టిగిరన్న ఇది మామూలు విషయమైనటువంటిది కాదు. అన్న ఈరోజు మన దగ్గరకు వచ్చేసి ఇంద్రజిత్ ప్రొడక్షన్స్ బ్రదర్ వాళ్ళ ప్రొడక్షన్స్, అలాగే దిలీప్ దేవగన్ సింగరు, మన స్టార్ డైరెక్టర్ మోహన్ మరిపల్లి గారు తమ్ముడు, వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు అన్నను కలుసుకోవడం కూడా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఒక రకంగా మేము కూడా మా వంతు సహాయ సహకారాలు భవిష్యత్తులో అందించి ఎంతో మందికి దీన్ని చేరవేసి ప్రతి ఒక్కరి ద్వారా కొంత కృషిని, అంటే ఎవరైనా కూడా ఫినాన్షియల్గా చేయకపోయినా కూడా మూట సాయం చేయకపోయినా మాట సాయం ద్వారానైనా కూడా దీన్ని చేయాలనేటువంటి దాన్ని తీసుకెళ్లేటువంటి దృష్టికి సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఇంకే ఏ ఇతర వ్యాపకాల ద్వారానైనా కూడా దీన్ని సమాజానికి చేరవేస్తామని నా తరపున నేను చెప్తున్నాను. Thank you, thank you very much.
So అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. సో మనం అనుకున్న విధంగా మరి ఇద్దరు అన్న వాళ్ళకి, ఇంద్రజిత్ అన్న కావచ్చు అలాగే దిలీప్ అన్న కావచ్చు, ఛాలెంజ్ ఇచ్చినాం. కానీ వాళ్ళకు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ వల్ల అక్కడి వరకు రాలేకపోయారు. కానీ మొత్తం మీద అన్న వాళ్ళు నన్ను ఇక్కడికి రప్పించిర్రు. రప్పించినందుకు ఒక మంచి కార్యక్రమం ఏమైతే జరుగుతుందంటే, ఇప్పుడు రాబోయే శివరాత్రికి ఒక మంచి సాంగ్తో మరి అన్న వాళ్ళ ప్రొడక్షన్లో, మరి ఇంద్రజిత్ అన్న ప్రొడక్షన్ ఆధ్వర్యంలో దిలీప్ అన్న మంచి మరి గానంతో మీ ముందుకు రాబోతున్నాము. ఆ యొక్క సాంగ్ని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని తెలియజేసుకుంటూ, సో ఈ యొక్క సాంగ్లో మరి ఆ దేవుడు కొంతమందిని పుట్టిస్తాడు, తర్వాత మళ్ళీ శిక్షిస్తాడు అనే పదాలతో నిజమైన లైఫ్ అంటే వాళ్ళు బతికిన విధానము ప్లస్ వాళ్ళు మళ్ళీ జీవితాలు ఆగమైన విధానము కళ్ళకు కట్టినట్టుగా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నాము. సో నిజంగా మరి తల్లిదండ్రులని వదిలిపెడుతున్నటువంటి ఎవరైతే కొడుకులు మూర్ఖులు ఉన్నారో వాళ్ళ గురించి కూడా మరి నిజంగా వదిలిపెట్టాలి, ఆశ్రమాలలో వేయాలి తల్లిదండ్రులని అనే ఆలోచన వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క సాంగ్ ద్వారా కనువిప్పు కలగాలి అనే ఒక ఆలోచనతో మరి సాంగ్ విన్న తర్వాత ఆ మూర్ఖుల కనువిప్పు కలిగి ఏ తల్లిదండ్రులు ఆశ్రమంలో ఉన్నా కూడా తీసుకొచ్చుకొని తమ ఇంట్లో పెట్టుకుంటారని ఆశిస్తూ ఈ సాంగ్ త్వరలో మీ ముందుకు రాబోతుంది. మీరందరూ కూడా ఆశీర్వదించాలి. అలాగే ఇంద్రజిత్ అన్న, దిలీప్ అన్న, అలాగే మరి మా మరిపల్లి మోహన్ అన్న ఆధ్వర్యంలో మరి ఒక పునర్జన్మ కార్యక్రమం కూడా అన్న వాళ్ళు మాటిచ్చారు. గత 10 తారీఖు లేదా 11 తారీఖు నాడు వచ్చి వాళ్ళకి ఇచ్చినటువంటి ఛాలెంజ్ను కూడా వాళ్ళు స్వీకరించారు. త్వరలో వారితో పాటు మరి ఇద్దరికి పునర్జన్మ ఉంటుందని తెలియజేసుకుంటూ, సో ఈ యొక్క అవకాశం మరి మోహన్ మరిపల్లి అన్న గారు ఒకరికి పునర్జన్మ అందించారు, మీ అందరికీ తెలుసు. సో వారి ఆధ్వర్యంలో మరి ఈ రోజు వరంగల్కి వచ్చి ఒక రోజు మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం వరంగల్ అంతా కూడా చుట్టుముట్టేసి వచ్చి ఆఖరికి మన దిలీప్ అన్న, ఇంద్రజిత్ అన్నని కలుసుకొని మేము అనుకున్న ప్రాజెక్ట్ని మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీరందరూ కూడా బ్లెస్ చేయాలి. ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది స్థితిగతులని ఒక్క పాట రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి అందరు ఆశీస్సులు అందిస్తారని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం.